SMS 717 న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా ఓడిసి మండలం ఓడిసి స్థానిక బస్టాండ్ కూడలిలో All India Human Rights Association కార్యాలయాన్ని జిల్లా చీఫ్ ఎంఎస్ షబ్బీర్ ఆధ్వర్యంలో సభ్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా చీఫ్ ఎంఎస్ షబ్బీర్ మాట్లాడుతూ, ప్రజలు వారి సమస్యలను లిఖితపూర్వకంగా తెలియజేస్తే వారి సమస్యలను మా ఆర్గనైజ్ ద్వారా పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని, అలాగే మొట్టమొదటిసారిగా సత్యసాయి జిల్లాలో కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండేలా కార్యాలయాలు ప్రారంభిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సభ్యులు లక్ష్మీదేవి, ఎస్ఎం బాషా, నాగముని, జయరాం నాయుడు, కృష్ణమూర్తి, లీగల్ అడ్వైజర్ హరిప్రసాద్, కేశవ, సురేష్, ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.
పార్టీ కార్యాలయం ఓపెనింగ్ వచ్చినటువంటి ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యులందరికీ, వచ్చిన ప్రతినిధులకి, ప్రతి ఒక్కరు కూడా మా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్యమైన విషయం చెప్పాల్సి వస్తుంది. ఏమిటి వల్ల అనొచ్చు. ఈరోజు ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ అంతా మేము ఉన్నాం సభ్యులమని చెప్పేసి ఎవరంతా వాళ్ళు మనం మాట్లాడేది విధాలు, అనేక మాటలు అన్నీ సద్వినియోగం చేసుకొని నలుగురితో బట్టి మనము నడిస్తే ఇది ఒక వ్యవస్థ అనేది ముందుకు తీసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. ఎవరంతా వాళ్ళు నేనంతా నేను అన్నట్లు చేసుకోకుండా అందరూ కలిసికట్టుగా నడుద్దామని చెప్పేసి ఈరోజు ఆల్ ఇండియా హ్యూమన్ తరఫున ఎంఎస్ షబ్బీర్ మాట్లాడగా కోరుతున్నాము. అదేవిధంగా జవాన్ మృతదేహాల పట్ల మనము నివాళులు అర్పిస్తాము అట్లే.